ఈ పులస ఇరవై ఆరు వేల ధర పలికింది. అలాగే మూడు వేల రూపాయలు, నాలుగు వేలు, ఐదు వేలు, చిన్న చిన్న అయితే కనుక పదిహేను వందలు, పద్దెనిమిది వందలకు కూడా పులసలు ఇక్కడ దొరుకుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో, తూర్పుగోదావరి జిల్లా నుంచి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి, కృష్ణా, విశాఖపట్నం ఈ జిల్లాల నుంచి కూడా పులస ప్రేమికులు యానాం వస్తున్నారు. పొద్దున్న ఆరింటికి వచ్చే మార్కెట్కి, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకి జరిగే వేలంపాటకి కూడా పులస ప్రేమికులు విరిగా విరివిగా తరలి వస్తున్నారు. తమకు ఇష్టమైన పులసని వేలంలో పాడుకుని తీసుకుని వెళ్తున్నారు. ఇవాళ ఈ పులసని ఇరవై ఆరు వేలకి విక్రయి వేలంలో విక్రయించిన మహిళ మనతో ఉన్నారు. ఆవిడని అడిగి దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఎలాగా ఎలా ఎలా వచ్చింది ఈ పులసకి?
నమస్తే అండి. ఎర్రనీరుకి వస్తుందండి, ఎదురు వస్తుందండి ఎర్రనీరుకి. జూలై నుంచి ఆగస్టు వరకు మంచి ఫేమస్ అండి అది. కొత్త నీరుకి వస్తుంది కాబట్టి కొత్తగా కొనుక్కుంటారండి.